జై హనుమా. జై హనుమా. జై హనుమా. జై హనుమా. జై హనుమా. బాగా జై హనుమాను. ఆ గుళ్ళో ఉందా? జై హనుమా. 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 ఏం పేరు? ఏం పేరు? జన్మ. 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 ఏం పేరు? బాబా పేరు ఏం పేరు? జన్మ. ఇక్కడ బాగా జై హనుమా. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
లూజ్ అయినా అంటావా?
గట్టి మాట్లాడడం గట్టిగా.
లూజ్ అయినా అంట. అప్పుడు గట్టిగా ఉన్నాయి కదా, కొంచెం లూజ్ అయినా.
లూజ్ అంటే లూజ్ అని చెప్పు. లేపరా.
చేతిలో అయినా అంటుంది.
జై హనుమా. జై హనుమా. జై హనుమా. జై హనుమా. జై హనుమా. జై హనుమా. బెల్లము, జీలకర్ర, ఉప్పు, తేనె అన్ని దంచి ఇలా ఓ 11 రోజులు పుల్ల పెట్టు మాట. నేను చేయట్లే.
బాగా అయింది.
పక్కన చూడండి, పక్కన. అక్కడ ఇదిగో. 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 కాదు, నేను చేతితో చేయిటను ఇట్లా ఆ ఫస్ట్ ఎట్లా చేయి. ఇది ఫస్ట్ ఎట్లా? ఇప్పుడు ఆడుతుందా? ఉన్నా నీకు ఈ డాక్టర్ గురించి పబ్లిక్ చూపించు. ఏనా నీకు డాక్టర్ పబ్లిక్ చూపిస్తారా? నేను డైరెక్ట్ చూపిస్తున్నా. ఆయ్, నా శక్తితో చూపిస్తున్నా. నీకు మేలు కదా?
మేలైంది.
చేతితో శక్తితో. ఇది పచ్చివాతం చూపి పబ్లిక్ ఏనా పబ్లిక్. నేను డాక్టర్ చూపిస్తాను నీకు.
చూపెట్టు.
మరి డైరెక్ట్ చూపిస్తాను నేను.
చూపిస్తా.
నా దగ్గర ఉంది.
మహిమ ఇది. డాక్టర్లు చేసేది కాదు ఇది మహిమ.
నాదా? మీ
దేవుడు సాక్షాత్తుగా నీ దగ్గర ఉన్నాడు కాబట్టి వీళ్ళకి సరిపోతుంది.
ఎట్లా?
దేవుడు సాక్షాత్తుగా ఉన్నాడు.
నా దగ్గర చూపి.
లోపల నీడే అంటాడు, నీ ఆత్మలో ఉన్నాడు.
నా తల్లి ఎవరు నా చూపి.
లేకపోతే ఇంటి ఎట్లా జరుగుతుంది చూడు స్వామి, ఎట్లా జరుగుతుందో చూడు. ఎంతమంది జనం వస్తారో, ఏ డాక్టర్లు చేయలే, ఏ డాక్టర్లు కూడా ఏం మొయ్యలే నీ దగ్గర.
ఇది
ఇక
మళ్ళా
అంత నటన వరకు లెక్క బాగొట్టుకోవాల్సిందా. వీడికి వచ్చి అందరూ బాగుపడుతున్నారు.
అబ్బా
నా యాగడ పులివెందుల, మాకు కొంత బంధుత్వం ఉంది పులివెందుల నుండి గుంతకల్లుకు. ఐబీడు మాటలు లేకుంటే చెప్పినాడు. చెప్తే వెనకంబడి ఆమెను వచ్చేసినాం.
మాట వచ్చినాయా?
వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు వాళ్ళు.
మాట వస్తుంది. జన్మ దోసము జన్మ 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 జన్మ
పట్టుకో.
జన్మ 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 బాధలు. జన్మ జన్మ జన్మ.
ఎవరు పక్కన.
Side, side. పక్కమ్మా. బాగుంది. బాగుంది. ఏంటా? వీడికి వచ్చినామంటే బాగుంది. ఇవాళ నడచలేకుండా ఇంతకుముందు కట్టె పట్టుకున్నోడికి నడచలేకుండా అది. వీడికి వచ్చానంటే బాగా నడుస్తుంది. అయాల కొట్టమని కట్టె పట్టుకొని మనం పట్టుకుని నడుస్తాను.
కట్టి పట్టుకొని
బరువు అన్నది.
బరువుగా ఉండి పండు అడిగేదానికి
అది. వీడికి వచ్చానంటే ఇప్పుడు ఏంటంటే ఇది.
నువ్వు సొంత నా కొట్టారు.
తీయద్దు. నడసల్లా.
నడుస్తుందిలే.
కట్టకూడదు.
అంతేనమ్మయ్య.
జయన్ మనం కట్టించుకోవద్దు. నువ్వు నడుస్తావు. కట్టించు, పక్క పెట్టాల, కట్టిస్తా.
పా, పా.
నడచలేకుండా స్వామి ఇప్పుడు నడుస్తుంది.
ఎట్లా?
ఇప్పుడు బాగా నడుస్తుంది. ఆయన కట్టబడుకుని నడచలేకుండా అది ఇప్పుడు నడుస్తుంది.
ఇప్పుడు ఏమి?
ఇప్పుడు నీ మహిమ ఏమండి దేవుడు
ఏమైంది?
అమ్మా, నీదే తల్లి అమ్మా, నీవు లేకపోతే మా నడుస్తాను.
మహిమ. అవునా?
లక్షలు పెట్టినావు, నీకు నడిపించినారా? నువ్వు ఎక్కడ ప్రపంచం తిరిగి వచ్చినావు?
తిరిగి వచ్చిన పోయినా ఉమాపతికి పోయినా ఏం కాలే. ఇప్పుడు నడుస్తుంది. ఈ కట్టెలేంది నడచలేకుండా అది.
ఇప్పుడు
ఇప్పుడు 2 రౌండ్లు వేసిందంటే కట్టెలు లేకుండా ఆ తల్లి మహిమే కదా, లేకపోతే ఎట్లా నడుస్తుంది?
అట్లనా? బాగా రాకపోతే పెట్టుకున్నాను.
నిన్ను పట్టుకున్నట్టు ద్వారా మేము స్వామి
నీకేం నమ్మకం? నీకేం నమ్మకం?
మాకు నమ్మకం ఈ దేవత మీద నమ్మకుంటే మేము వచ్చాము, వీడికి వచ్చాం.
ఎట్లా నీకు ఇక్కడికి వచ్చినా కనపడుతుందా?
కనపస్తుంది, కాళ్ళు నడుస్తుంది, నడుస్తుంది, ఈ చేతులు ఇట్లా.
ఏం కనపడుతుంది? కనపడుతుందా? అడా అట్నా? చేతి చూపించిన, చేతి చూపించిన.